హలో, హాయ్, నమస్తే. ఎలా ఉన్నారండి అంతా? అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇవాళ శ్రావణ మంగళవారం సందర్భంగా ఆ మంగళగౌరి యొక్క ఆశీస్సులు, దీవెనలు, ఆవిడ యొక్క చల్లని చూపు మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఇవాళ నేను ఒక చిన్న విషయం చెప్తున్నానండి. అదేంటంటే, మేము ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ కాశీ వెళ్ళాము. అక్కడి నుంచి బీహార్ వెళ్ళాము అనమాట. అక్కడ బీహార్లో మంగళగౌరి అమ్మవారి యొక్క దేవాలయం ఉంటుంది. అది చాలా చిన్న టెంపుల్ అండి. ఆ మంగళగౌరి అమ్మవారి యొక్క తలభాగం ఉంటుందన్నమాట అక్కడ. అంటే ఓన్లీ అమ్మవారి యొక్క ఫేస్ మాత్రమే అక్కడ మనకి దర్శనమిస్తుంది. ఆ టెంపుల్ కూడా చాలా చిన్నదండి, చాలా చిన్నది. అసలు అందులోకి వెళ్ళాలంటే ముందు మనకి చాలా ధైర్యం ఉండాలని తెలిసింది. ఈ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి ఏం తెలుస్తుందంటే, అమ్మవారు కానీ అయ్యవారు కానీ దర్శనం చేసుకోవాలన్నా కూడా మన మనసు యొక్క ధైర్యాన్ని పరీక్షిస్తాయన్నమాట ఆ టెంపుల్స్. అలాగే ఈ అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలంటే ముందు చాలా ధైర్యం ఉండాలని మాత్రం నాకు అనిపించిందండి. చిన్న టెంపులు ఒక గుహలాగా ఉంటుందన్నమాట. ఆ గుహ లోపల కూడా అంతా చీకటే, చిమ్మ చీకటి అనమాట, ఏం కనిపించదు. ఒక సెక్యూరిటీ మాత్రం ఉంటాడు లోపల. చాలా ఎత్తుగా ఒక హిందీ అతను ఉంటాడనమాట. ఆ హిందీ అతను అందరినీ తోస్తూ ఉంటాడు, పదండి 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 అని. ఎందుకంటే లోపల చాలా గుహ కదా, చాలా చిన్న ప్లేస్ మాత్రమే ఉంటుంది. ఆ ప్లేస్లో నుంచి మనం వెళ్ళి మళ్ళీ ఇంకో గుహ లోపలికి వెళ్ళాలి. ఒక గుహ లోపలికి వెళ్ళిన తర్వాత చిమ్మ చీకటండి, లిటరల్లీ ఏం కనిపించదు. అక్కడి నుంచి మళ్ళీ మనం ఇంకో గుమ్మం దాటంగానే లోపల అమ్మవారు ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క ముఖభాగం పడినటువంటి ప్రదేశం అనమాట ఇది. గయాలో, బీహార్లో ఉన్నటువంటి గయాలో ఉంటుందన్నమాట. చాలా మంచి క్షేత్రం అండి, మహిమాన్వితమైన అమ్మవారు మంగళగౌరి అమ్మవారు. మనం అలా గుహలోకి వెళ్ళి లోపలికి ఇంకో గుహలోకి ఎంటర్ అవ్వంగానే ఒక పంతులు కూర్చుని ఉంటారనమాట పక్కన. ఆ పక్కనే అమ్మవారి ఫేస్ ఉంటుంది. అమ్మవారి ఫేస్ పైన పెద్ద దీపారాజన పెట్టి ఉంటుందన్నమాట. అంటే ఆ దీపం యొక్క వెలుగులో కింద చూడంగానే మనకి అమ్మవారి ఫేస్ కనిపిస్తుందన్నమాట. ఆ అమ్మవారే మంగళగౌరి అమ్మవారు అనమాట. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కూడా మంగళగౌరి అమ్మవారిని తలుచుకుంటూ పూజలు చేసుకుంటాం. ఇవాళ ఎందుకు చెప్పాలనిపించిందంటే, ఇవాళ మంగళవారం కాబట్టి నేను ఆ మంగళగౌరి అమ్మవారి యొక్క రూపాన్ని నేను ఈ వీడియోలో ఇమేజ్ కింద పెడుతున్నానండి. వెళ్ళలేని వాళ్ళందరూ కూడా అమ్మవారిని చూసి ఒక నమస్కారం చేసుకుంటే.